Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మండలం ఎన్ కొత్తపల్లి గ్రామంలోని ఇంట్లోని ఒంటరిగా ఉన్న సమయంలో తనపై అదే గ్రామానికి చెందిన మాజీ గ్రామ సర్పంచ్ నాగరాజు తమ్ముడు బుడ్డ తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడని కుప్పం పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం బాధితురాలు పాత్రికేయులతోటి మాట్లాడుతూ శుక్రవారం నాడు తాను ఇంటిలో ఒంటరిగా ఉన్న సమయంలో బుడ్డ తనపై అఘాయిత్యం చేయటానికి ప్రయత్నం చేశాడని, చేతిలో 500 రూపాయలు పెట్టి తనకు సహకరించాలని చిత్రహింసలకు గురి చేసినట్లు ఆరోపించాడు. తన భర్త కూలీకి వెళ్లి తాను ఇంటిలో ఒంటరిగా ఉన్నప్పుడు దారుణం చోటు చేసుకుందని, అతి కష్టంపై అఘాయిత్యానికి పాల్పడ్డ వ్యక్తి నుండి తప్పించుకుని ఇంటి నుండి బయటకు పారిపోయినట్లుగా తెలిపారు. ఈ విషయాన్ని కొందరు రాజకీయ దాడులుగా ఆరోపించడం బాధాకరమన్నారు. తనకు జరిగిన దారుణంపై పోలీసులు విచారణ జరిపి న్యాయం చేయాలని కోరారు.
నా పేరు ప్రభావతి. నేను కొనుక్కొని నిద్రపోతా ఉంటే బుడ్డు అనే ఆయన వచ్చి నా తాకు 500 ఇచ్చేసి తెలుపు కొనుక్కొని నిద్రపోతా ఉండేది తెలుపు తెరిచేసి వచ్చేసి తెలుపు తిరగా మూసుకొనేసి కాళ్ళ మీద ఇచ్చే నేను ఏమో కాళ్ళ మీద ఇది ఇదవుతుంది, కోతులు గితులు వచ్చేసిందని వస్తుంది బాగాకు తెరిచి లేచి చూస్తే కాళ్ళ నిలుచుకొనేసిండ పొడుగ్గా. ఏళ్ళనా ఇది నిలుచుకొని ఏం పనికి వస్తుంది, ఎలా వస్తుంది, ఎవరు లేని ఇంటికి, నా మొగుడు కూడా లేదని నేను అంటే లేదు కొంచెం ఉండు గుమ్మండు గుమ్మండు అని నోరు ఇది అన్నాడు. అప్పుడు నేను ఏంటికి ఇదంటావు, నీ చెప్పులోనే కొడతాను నేను ఇట్లంతా చేస్తుంది అని చెప్తే వినకుండా కావాలని 500 ఇచ్చేసి ఈడ్చి ఈడ్చి తెలుపు తెరిచకపోతే ఈడ్చి ఈడ్చి ఆ పక్క ఇంకో రూమ్కి ఈడ్చి ఈడ్చి ఇది అంటాడు. అప్పుడు నేను ఉదరాడిచ్చేసి పరిగెత్తి వచ్చేసింది బయట. అనుకో నేను తిరుగుతా అంటే కూడా అనుకో చిత్ర అనే వాళ్ళు ఉంది, అవి ఇప్పుడు డ్యూటీలో లేదా, ఆ అమ్మాయి వచ్చి ఫోన్ ఇచ్చాను నాకు, ఏల్కా ఇట్లా తిరుగుతావు ఏల్కా అనేసి. ఇట్లా బుడ్డుగాడు వచ్చి కాసులు ఇచ్చేసి 500 నన్ను ఇట్లా ఇది అన్నాడు, గాజులంతా పగలు కొట్టేసి ఈడ్చులాడతాడు ఇంట్లో, మాజీ సర్పంచ్ వాళ్ళ తమ్ముడు ఇట్లా చేసినోడు అని చెప్తే మా మామకు ఫోన్ చెయ్యి రాని అనేసరికి ఆ బిడ్డ మొబైల్ ఇచ్చే ఫోన్ చేసింది మా ఇంటి ఆయనకి.
మాజీ సర్పంచ్ వాళ్ళ తమ్ముడు అని చెప్పు. నాగరాజు వాళ్ళ తమ్ముడు, నాగరాజు వాళ్ళ తమ్ముడు, మాజీ సర్పంచ్ నాగరాజు తమ్ముడు, నాగరాజు తమ్ముడు.
మా ఇంటి ఆయన వచ్చి ఏదో నన్ను ఇట్లా చేసేసినాడు, కోపంలో పోయి కొట్టేసినారు మా మరుదోళ్ళు వాళ్ళంతా కొట్టింది. కొట్టిన దానికి వీళ్ళు ఇప్పుడు ఊరికనే పార్టీ తరఫున కొట్టిండారు అని చెప్తారు. పార్టీ తరఫున అంతా లేదు, వాళ్ళు మాకు అయిన వాళ్ళు వీళ్ళు అయిన వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళు మాకు మంచోళ్ళే, పార్టీ తరఫున అంతా లేదు. వీళ్ళు ఇంట్లో మా ఇంటి ఏకైక వచ్చి దూరింది, వాని తప్పు 500 వాడే ఇచ్చి సావుకారే వాడు ఇచ్చాకే 500 ఇచ్చింది కాకుండా తిరిగి ఇప్పుడు ఏమని చెప్పిండారు, మా ఇంటి ఆయన వాళ్ళ థియేటర్తో లేకపోయేసి వాళ్ళు అప్పుగా వచ్చి అప్పు మా ఇంటి ఆయన ఉన్నట్లు వాళ్ళు వచ్చి దుడ్లు అడిగినట్లు చెప్పిండారు స్టేషన్లో. అది ఎట్లా చెప్పేది, అట్లా చెప్తే న్యాయమేనా? ప్రభావతి.
పాస్పోర్ట్.